ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. 2025 జూలై 24వ తేదీ గురువారం రోజు ఆషాఢ అమావాస్య వచ్చింది. ఆషాఢ మాసంలో చివరి రోజునే ఆషాఢ అమావాస్య అని అంటారు. ఆషాఢంలో వచ్చే అమావాస్యకు అంతులేని శక్తి ఉంటుంది. ఇంతటి శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. కొడుకులు మాత్రమే కాదు, ఆడపిల్లలు ఉన్నవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అంతేకాకుండా అదృష్టం, ఐశ్వర్యం చేకూరుతుంది. అలాగే మీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. పిల్లలపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. ఈ శక్తివంతమైన అమావాస్య రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజున ఏ పని చేసినా కూడా అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి జూలై 24 గురువారం రోజు మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అలాగే ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటే మీ పిల్లల ఎదుగుదల బాగుంటుంది. అలాగే జీవితంలో బాగా స్థిరపడతారు. కొంతమంది పిల్లలు ఎప్పుడూ నీరసంగా ఉంటారు. అలాంటి పిల్లల్ని దుష్ట శక్తులు ఎక్కువగా ఆకర్షించబడతాయి. పిల్లలకు ఎక్కువగా నరదిష్టి తగులుతుంది. అలాగే కొంతమంది చదువులో వెనక ఉంటారు. మరి కొంతమందికి ఎప్పుడూ డబ్బు కష్టాలు ఉంటాయి. కాబట్టి మీ పిల్లలకు ఉన్న దిష్టి దోషాలు తొలగిపోయి తమ జీవితంలో బాగా అభివృద్ధి చెందాలి అంటే ఇలా చేసి చూడండి. సాధారణంగా ఆడపిల్లలతో పోల్చుకుంటే మగపిల్లలకే ఎక్కువగా దిష్టి ఉంటుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ పిల్లలకు ఖచ్చితంగా దిష్టి తీయాలి. ఇలా దిష్టి తీయడం వల్ల మీ పిల్లలపై ఉన్న దిష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే ఎదుటివారి ఏడుపులు తొలగిపోతాయి. మీ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. పగటిపూట తీసే దిష్టికి ఎలాంటి ఫలితం ఉండదు. జూలై 24వ తేదీన సాయంత్రం 6:30 నుండి 7:45 మధ్యలో మీ పిల్లలకు దిష్టి తీయాలి. ఈ సమయం చాలా శక్తివంతమైనది. ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ పిల్లలకు దిష్టి తీయకపోతే మీ పిల్లలు చాలా కోల్పోతారు. ఇంత చక్కటి అవకాశాన్ని మీరే చేతులారా పోగొట్టుకున్నవారు అవుతారు. ఇక ఈ పరిహారాన్ని 5 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు ఎవరైనా దిష్టి తీసుకోవచ్చు. అసలు మీ పిల్లలకు దిష్టి ఎలా తీయాలి అంటే మీ పిల్లలను ఒక చోట కూర్చోబెట్టి మీ చేతిలోకి కొంచెం కళ్ళు ఉప్పు, 2 ఎండుమిరపకాయలు తీసుకొని మీ పిల్లల చుట్టూ 3 సార్లు తిప్పాలి. తల నుండి కాళ్ళ వరకు తిప్పండి. ఇలా మీరు దిష్టి తీసేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వారి దిష్టి పోవాలని అంటూ ఇలా దిష్టి తీసిన తర్వాత మీ పిల్లలతో 3 సార్లు తూ తూ అని ఊహించండి. తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడేయండి, లేదా ఏదైనా చెట్టు మొదల్లో వేయండి. అంతేకాని అందరూ నడిచే చోట మాత్రం అస్సలు పడేయకండి. ఇలా చేసిన తరువాత మీ పిల్లల కాళ్ళు చేతులను కడిగి వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోవాలి. పిల్లలకు ఇలా దిష్టి తీస్తేనే మంచి ఫలితం కలుగుతుంది. ఇదే అన్నిటిలో కన్నా చాలా తేలికైన పద్ధతి.
చాలామంది రకరకాలుగా దిష్టి తీస్తుంటారు. ఈ రోజున మీ పిల్లలకు దిష్టి తీయడం వల్ల మీ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. కడుపు నిండా భోజనం చేస్తారు. అలాగే మీరు చెప్పిన మాట వింటారు. మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. జీవితంలో బాగా ఎదుగుతారు. ఒకవేళ మీ పిల్లలు పెద్దవాళ్ళు అయితే ఉద్యోగంలో మంచి స్థాయికి వెళ్తారు. బాగా సంపాదించుకుంటారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. ఇంటి సంపాదన బాగా పెరుగుతుంది. చెడు అలవాట్లను వదిలేస్తారు. ఈ ఆషాఢ అమావాస్య రోజున తీసే దిష్టి అన్ని రకాల సమస్యలకు పనిచేస్తుంది. మీకు కుదిరితే ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంకా ఎన్నో రకాల పరిహారాలను చేసుకోవచ్చు. ఈ రోజున మీరు చేసే ఏ పరిహారమైనా సరే అది ఖచ్చితంగా 100% ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరాలంటే ఈ ఆషాఢ అమావాస్య రోజున సాయంత్రం స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఒక బిర్యానీ ఆకును తీసుకుని దానిపైన పెన్నుతో మీ మనసులో ఉన్న కోరికను రాయండి. ఇలా రాసిన తరువాత ఆ ఆకుపైన పసుపు కుంకుమలు వేసి మీ కోరిక త్వరగా నెరవేరాలి అని దేవుడికి నమస్కారం చేసుకుని మీరు రాసిన ఆకును అగ్గిపుల్లతో కాల్చేయండి. అలా కాల్చగా ఆకు నుండి వచ్చిన బూడిదను ఏదైనా చెట్టు దగ్గర వేసేయండి. ఎవరైతే ఇలా చేస్తారో వారి కోరిక నెల తిరగకుండానే ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంటికి కళ్ళు ఉప్పును తెచ్చుకోండి. తరువాత ఒక గిన్నె నిండా ఉప్పు పోసి దానిపైన ఒక నిమ్మకాయను పెట్టి మీ పూజ గదిలో ఉంచండి. అమావాస్య పూర్తయిన తరువాత అంటే శుక్రవారం రోజున ఈ ఉప్పును తీసి పడేయండి. ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఆషాఢ అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ రోజుల్లో చాలామంది కాలికి నల్లదారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా చేస్తే మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో సంతోషంగా ఉంటుంది. ఆడపిల్లలు అయితే ఎడమ కాలికి నల్లదారం కట్టుకోవాలి. అదే మగపిల్లలు అయితే కుడి కాలికి నల్లదారం కట్టుకోవాలి. ముఖ్యంగా ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే ఆ ఇంట్లో కష్టాలే ఉండవు. మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఈ రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టాలి అనుకునేవారు గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. తరువాత 2 అగరవత్తులు వెలిగించి గుమ్మడికాయకు చూపించాలి. మీ ఇంట్లో పూజ చేసుకున్న ప్రతిసారి మీ ఇంటి ముందు ఉండే గుమ్మడికాయకు కూడా ధూపం వెయ్యాలి. ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో 5 మిరియాలను వేసి మూట కట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది.
ఇంటిపైన ఎలాంటి చెడు దృష్టి ఉండదు. డబ్బును ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి ఆషాఢ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక తమలపాకును తీసుకుని దాని మీద గంధంతో శ్రీరామ అని రాసి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.